ఈరోజు దశపాపహర దశమి వ్రతం, గంగా ఆవిర్భావ దినం, సేతుబంధన రామేశ్వర ప్రతిష్ఠ జరిగిన రోజు. జ్యేష్ఠమాసంలో వచ్చే శుద్ధ దశమి రోజున దశహార వ్రతం ఉంటుంది. ఈ రోజున గంగా జలంతో స్నానం చేస్తే 10 రకాల పాపాలు తొలగిపోతాయి. గంగా పూజ చేసి దశపాపహరే గంగాయై నమః అని జపించాలి. గంగా నామాలను జపించడం వల్ల ఎటువంటి నదిలో స్నానం చేసినా గంగా స్నాన ఫలితం లభిస్తుంది. ఇంట్లో స్నానం చేసినా గంగా నామస్మరణ చేసి పూజ చేయాలి. గంగకు పసుపు, కుంకుమ, పూలతో షోడశోపచార పూజ చేయాలి. నల్ల నువ్వులు నెయ్యితో ముద్దలు చేసి గంగలో విడవాలి. భగీరథుడు, శివుడు, విష్ణువు, సూర్యుడు, హిమవంతుడు మొదలైన దేవతలకు పూజ చేయాలి. నందిని, నళిని, సీతామాలిని చ మహాపగ వంటి గంగనామాలు జపించాలి. ఈరోజు గంగాదేవి పూజ చేసిన వారు దశపాపాల నుండి విముక్తి పొందుతారు. ఈ పుణ్యదినం మహత్తరమైనదిగా భావించబడుతుంది. దీన్ని పూజాపరంగా జరిపితే మన శరీరానికి, మనస్సుకి పవిత్రత కలుగుతుంది. ఈ రోజున గంగాదేవిని స్మరించినా, పూజించినా లేదా కథ విన్నా 10 రకాల పాపాలు తొలగిపోతాయని విశ్వాసం. గంగా అవతరణ శ్రవణం వల్ల ఏమవుతుందో తెలుసుకుందాం. ఎవరైనా గంగా అవతరణం అంటే భగీరథుడు గంగను భూమికి ఎలా తెచ్చాడో చెప్తే ఆ కథ విన్నా వారికి పుత్రప్రాప్తి కలుగుతుంది. అంటే పిల్లలు లేని వారికి పిల్లలు కలుగుతారు. ఉన్న పిల్లలు బుద్ధిమంతులు అవుతారు, ఎదుగుతారు, మంచి మార్గంలో నడుస్తారు. దేవతలు సంతోషిస్తారు, పితృదేవతలు ఆనందిస్తారు. మన తల్లిదండ్రుల ఆత్మలకు శాంతి లభిస్తుంది. శివుడు సంతోషిస్తాడు. ఎందుకంటే గంగను తన జటాజూటంలోకి ఆహ్వానించిన దేవుడు శివుడే. మన కోరికలు తీరుతాయి. కొన్ని కోట్ల జన్మల పాపాలు కూడా గంగ కథ విన్నవారి కారణంగా తొలగిపోతాయి. ఈరోజు చేయవలసిన పనులు: గంగానామాలు జపించడం, నందిని నళిని సీతామాలిని చ మహాపాపగా అని స్మరించాలి. గంగాదేవి పూజ చేయడం, ఇంట్లో కలశంలో గంగను ఆవాహన చేసి పూజించవచ్చు. గంగ కథ వింటూ భగీరథుని తపస్సును స్మరించండి. పితృదేవతలకు తర్పణం ఇవ్వండి, వారు తృప్తి చెందుతారు. నెయ్యితో చేసిన ముద్దలు, బెల్లం, పేలపిండి మొదలైనవి నదిలో వదలండి లేదా పూజలో సమర్పించండి. ఈ రోజున లభించే ఫలితం మన మనసుకు శాంతి, మన ఆత్మకు పవిత్రత, కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం. పిల్లల విజ్ఞానంతో, మానసిక ధైర్యంతో ఎదుగుతారు. మన జీవితంలో ఎన్నో తప్పులు చేస్తాం, తెలిసి చేస్తాం, తెలియక చేస్తాం. మనకు తెలియకే చాలా పాపాలు మన మీద చేరిపోతాయి. కానీ ఒక్క మంచి కథ వింటే మన జీవితం మారిపోతుంది. అదే కదా గంగా అవతరణం.
ఇది పవిత్రమైన గాథ. మనిషికి మరో జన్మ ఇచ్చే గాథ. ఈ కథ విన్న మనుషుల జీవితంలో జరగబోయే మార్పులు చాలా గొప్పవి. పాపాలన్నీ తొలగిపోతాయి. మనం ఎప్పుడో చేసిన పాపాలు కూడా క్షమించబడతాయి. గంగమ్మ తల్లి కరుణిస్తే పాపానికి చోటుండదు. కష్టాల్ని మరిచి సుఖాలు వస్తాయి. మనకు ఉండే మానసిక సమస్యలు, ఒత్తిళ్ళు, కుటుంబంలో అనవసర గందరగోళాలు తీరిపోతాయి. ఇంట్లో శాంతి నెలకొంటుంది. ఆయుర్దాయం పెరుగుతుంది. దీర్ఘాయువు కలుగుతుంది. అనర్థ మరణాల భయం ఉండదు. చక్కగా ఆరోగ్యంగా జీవించగలుగుతారు. పిల్లలకు బుద్ధి, భవిష్యత్తు మెరుగవుతుంది. ఈ కథ వింటే కేవలం మనకే కాదు, మన సంతతి కూడా మేలు జరుగుతుంది. మనసు మారుతుంది. పాపం చేసి మరోసారి చేయకూడదని భావించే సద్బుద్ధి వస్తుంది. మన తప్పుల్ని అంగీకరించి మంచి దారి ఎంచుకుంటాం. భగవంతుని వైపు మనసు వెళ్ళిపోతుంది. ఈ కథ విన్న తర్వాత మన హృదయం తేలిగ్గా మారుతుంది. మనం దేవుని తలిచే వారమవుతాం. ప్రపంచంలో మంచి పేరు వస్తుంది. మన జీవితం మారినప్పుడే మన చుట్టూ ఉన్న వాళ్ళు మనల్ని గౌరవంతో చూడడం ప్రారంభిస్తారు. ఇది నిజమైన కీర్తి. గంగా అవతరణం వింటే మన పుణ్యాత్ములం అవుతాం. మనం కేవలం ఒక మంచి కథ విని మన జీవితం మేలుకొలిపే అవకాశం పొందుతాం. ఇది పవిత్రమైన గాథ. మనిషికి మరో జన్మ ఇచ్చే గాథ. గంగా అవతరణ మహిమాన్వితన కథను డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది.